Welcome to Vaartha. నేను దేవా. జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశాలు మాత్రం చాలా వాడివేడిగా జరిగిందని చెప్పాలి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లను అయితే మాత్రం మేయర్ GadwalVijayalaxmi అవమానపరిచిందని అయితే మాత్రం బీఆర్ఎస్ ఆ కార్పొరేటర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇదే విషయంపై పాటు మనతో పాటు మాట్లాడటానికి Vengalrao Nagar Corporator Dedeepya Rao గారు ఉన్నారు. చెప్పండి మేడం, కౌన్సిల్ సమావేశాలు ఏ విధంగా సాగాయి, ఏంటి అసలు?
మీరు నిన్న చూసారు కదా అండి, చాలా వేడిగా నడిచింది కౌన్సిల్ అంతా కూడా. బాగా ఏదైతే మెయిన్గా పబ్లిక్ ఎజెండా ఉందో, ఏదైతే ఎజెండా పెట్టామో దాని మీద తప్ప మిగతా అన్ని చర్చలు మాత్రం చేయడం జరిగింది. మేము ముఖ్యంగా నిన్న జరిగిన సెషన్లో మేయర్ గారి ప్రవర్తన అయితే చాలా అంటే అవతల వ్యక్తుల్ని చాలా అవమానపరంగా అవమానించినట్టు మాకు అనిపించింది. సో ఆవిడ ఒక డిక్టేటర్ లాగా, ఏదో ఒక సింహాసనం మీద కూర్చున్న యువరాణిలాగా, లేకపోతే ఒక రాణిలాగా ప్రవర్తించారు. ఇప్పుడు ఆవిడ కూడా మాతో పాటు గెలిచిన తోటి కార్పొరేటరే. మేమందరం ఎన్నుకోవడం వల్లనే ఆవిడ మేయర్ పదవిలో కూర్చుంది. అది గుర్తుంచుకొని ప్రవర్తించాలని చెప్పి మేము అనుకున్నాము. బట్ నిన్న ఆవిడ బిహేవియర్ వాజ్ రియలీ, అంటే అంత యాటిట్యూడ్, అంత యాంగర్ చూపించాల్సిన అవసరం కూడా లేదు. Okay fine, to control the ఆ సభను కంట్రోల్ చేయడానికి ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఒకసారి ఏదైనా మాట్లాడతారు, కానీ కంటిన్యూస్గా ఈవెన్ మీడియా మీద కూడా మీరు గమనించుంటే మీడియా వాళ్ళ మీద కూడా ఆవిడ సీరియస్ అవ్వడం జరిగింది. మీడియా పోడియంకి ఎవరో బీజేపీ కార్పొరేటర్ వెళ్ళారని, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎక్కడికి వెళ్ళారు, దేనికి వెళ్ళారు అనేది it's like after సభ తర్వాత అడగడం. కానీ నిండు సభలో ఈ మొత్తం జిహెచ్ఎంసీలో ఉన్న ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. గమనిస్తున్నప్పుడు ఆవిడ ఒక తోటి కార్పొరేటర్ని, బీజేపీ కార్పొరేటర్ని అవమానించడం, మీడియా వాళ్ళ మీద అవమానించడం, అలాగే బీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా మాకు అయితే 1% కూడా ఛాన్స్ అనేది కూడా ఇవ్వలేదు. మేము 10 సార్లు ఇప్పుడు మా రీసెంట్గా జూబ్లీహిల్స్ శాసనసభ్యులు మాగంటి గోపీనాథ్ గారు కాలం చేయడం వల్ల మనకి బై ఎలక్షన్ రావడం జరిగింది. మేము అట్లీస్ట్ కండోలెన్సెస్ చెప్తాను, కాన్స్టిట్యుయెన్సీ కార్పొరేటర్గా నేను కండోలెన్సెస్ చెప్తానని చెప్పి 10 టైమ్స్, ఆల్మోస్ట్ 10 టైమ్స్ లేచి నుంచున్నాను. నాకు మైక్ ఇవ్వమని అడిగాను. మా ఎమ్మెల్యే గారికి, వివేక్ గౌడ్ గారికి మైక్ ఇచ్చారు. దాని తర్వాత మాకు ఇంకా మా పార్టీలో ఇంకెవరికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వలేదు కండోలెన్సెస్ మీద. అదే నిన్న మొన్న గెలిచిన నవీన్ యాదవ్ ఆయన మాట్లాడతాను కూడా అడగలేదు, కానీ ఇమీడియట్గా మైక్ మాట్లాడతారా అని చెప్పి అడిగారు. మరి ఆయన కూడా ఏ అర్హతతో కౌన్సిల్లోకి వచ్చారో మాకు తెలియదు. ఈ రోజు ఆయన ఓత్ తీసుకుంటున్నారు. మన స్పీకర్ ముందు ఈ రోజు ఓత్ సెరమనీ తీసుకుంటున్నారు. ఆయన ఓత్ తీసుకున్నంత వరకు, ఇంకా గెజెట్లోకి ఎక్కనంత వరకు ఆయన ఇంకా గెలిచిన ఎంఆర్ఓ ఆర్ఓ గారు సర్టిఫికేట్ మాత్రమే ఇచ్చారు, కానీ ఆయనకైతే రైట్ లేదు. అది కూడా చట్టసభలే కాబట్టి మరి ఎలా వచ్చారనేది, మరి ఆవిడ ఎలా అలో చేశారు, మేయర్గా కమిషనర్ గారు చూస్తూ ఎలా ఊరుకున్నారో కూడా మాకు కూడా తెలియదు. బట్ ఎనీవేస్, ఆవిడ బిహేవియర్ అనేది చాలా దారుణంగా ఉంది. చాలా అంటే మా అందరినీ అవమానించినట్టు ఉంది. ముఖ్యంగా మాకు జిహెచ్ఎంసీ కౌన్సిలే మాకు స్టేజ్, మాకు ప్లాట్ఫామ్. ఏదైనా మాట్లాడాలి, ప్రజా సమస్యల మీద మాట్లాడాలన్నా, ఏదైనా ఇష్యూస్ ఏదైతే బయట జరుగుతుంది హైదరాబాద్ సిటీలో జిహెచ్ఎంసీ పరిధిలో జరిగే ఏ ఇష్యూస్ గురించి మాట్లాడే మాకు అవకాశం వచ్చేదే జిహెచ్ఎంసీ కౌన్సిల్. అటువంటి సభలో మమ్మల్ని అందరినీ ఇట్లా అవమానించడం అనేది చాలా దారుణమైన విషయం. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము.
ఎందుకంటే ఆవిడ mayor, give respect to the chair, give respect to the chair అని ఆవిడ పదే పదే మాట్లాడుతుంటుంది. ఆ చైర్లో కూర్చున్నప్పుడు అట్లీస్ట్ ఆ చైర్లో కూర్చున్నప్పుడు అందరినీ సమానంగా చూడాలి, ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా. కానీ ఆవిడ పక్షపాతంగా బిహేవ్ చేసి వన్ సైడ్ కాంగ్రెస్ కార్పొరేటర్స్కి మాత్రమే మద్దతు చేసింది. అలానే మీరు చూసినట్టయితే బీజేపీ వాళ్ళకి ఎంఐఎం వాళ్ళకి కూడా గొడవ అయింది. అయినా ఆ గొడవల్లో మాత్రం మార్షల్స్ జస్ట్ వచ్చి నుంచున్నారు అంతే. కానీ మా గొడవలు మేమేమైనా గట్టిగా క్వశ్చన్ చేసి మాకు అవకాశం ఇవ్వండి అని అడిగితే మార్షల్స్ అందరూ మమ్మల్ని చుట్టుపట్టేసి మమ్మల్ని బయటికి తీయడం, లేకపోతే మా ప్లకార్డ్స్ తీసేయడం. ఇప్పుడు ప్లకార్డ్ అనేది it's a normal thing that we express, అంటే ఇది జరుగుతుంది అని చెప్పి మేము పబ్లిక్ ఎక్స్ప్రెస్ చేసేది ప్లకార్డ్ అనేది. ప్లకార్డ్ కానీ దాంట్లో ఏమి ఇబ్బందికరంగా ఉంటుంది, అది ఏమైనా బాంబా లేకపోతే ఏంటో కూడా మాకు తెలియదు. మరి ఎందుకు అంత అగ్రెసివ్గా మా మీద బిహేవ్ చేశారనేది కూడా మాకు అర్థం కాలేదు.
అంటే మేడం, మేయర్ ఏకపక్షంగా వ్యవహరించారన్న అంటారా?
డెఫినెట్గా ఆవిడ ఏకపక్షంగానే బిహేవ్ చేస్తున్నారు. ఎప్పుడైతే ఆవిడ కాంగ్రెస్కి వెళ్ళారో అప్పటి నుంచి మాత్రం డెఫినెట్గా ఆవిడ ఏకపక్షంగానే బిహేవ్ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ వెళ్ళక ముందు కూడా నాకు చెప్పారు, మాకు పర్టికులర్గా మాకు ఆవిడ మేయర్ స్థానంలో కూర్చుని ఆవిడే చెప్పారు ఏంటంటే కానిస్టేబుల్ కూడా మాట వినట్లేదు, ఎవరు మాట వినట్లేదు, అందుకని నేను పార్టీ చేంజ్ అవుతున్నాను అని చెప్పి నా విషయంలోనే చెప్పారు. నాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది, నా మీద జరిగిన ఇన్సిడెంట్ మీదనే ఆవిడ అలా రియాక్ట్ అయ్యారు. నువ్వు వెళ్ళకు, సేఫ్, we are corporators, మేము ప్రజల్లో ఎన్నుకోబడిన కార్పొరేటర్లు, ప్రజలు ఎటువంటి టైంలోనైనా కూడా మాకు మేము అందుబాటులో ఉండాల్సిన అవసరం ఎంతగానో ఉంది ప్రజలకి. అర్ధరాత్రైనా అపరాత్రైనా ప్రజలు పిలిస్తే మేము వెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని ఎన్నుకున్నారు. వాళ్ళకి ఏ సమస్య అయినా మాకే ఫోన్ చేస్తారు. కార్పొరేటర్స్ ముఖ్యంగా ఏంటంటే మేము లోకల్గా తెల్లాలగిస్తే మేము అదే ఏరియాలో ఉంటాం కాబట్టి లోకల్గా వాళ్ళు ఏం సమస్య వచ్చినా ఫస్ట్ కార్పొరేటర్కే చెప్పుకుంటారు. కాబట్టి నేను ఆ సమయంలో నా మీద అటాక్ అయింది, కాంగ్రెస్ గవర్నమెంట్ చేంజ్ అవ్వగానే నా మీద అటాక్ అయింది. అది మేయర్కి చెప్పుకున్నాం, ఎందుకంటే మేయర్ డిఆర్ఎఫ్ స్టాఫ్ వల్ల జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి మేము మేయర్కి చెప్పడం జరిగింది. ఆవిడ నువ్వు ఎందుకు వెళ్ళావు అర్ధరాత్రి పూట, పోలీసులు మన మాట వినట్లేదు, అది ఇవ్వట్లేదు అని చెప్పి చాలా అగ్రెసివ్ బిహేవియర్ అనమాట.
చేస్తున్నారు.
అంటే ఇలా జరిగింది అనే దానికి సానుభూతి చూపించాల్సింది పోయి అగ్రెసివ్గా అసలు నిన్ను ఎవడెళ్ళమన్నాడు, నిన్ను ఎవరేం చేయమన్నారు అంటే మనం ప్రజల్లో ఎన్నుకోబడిన కార్పొరేటర్లు కాబట్టి డెఫినెట్గా వెళ్ళాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి.
రైట్, చూశారు కదా, మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ కార్పొరేటర్లకు అయితే మాత్రం జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో అవమానం జరిగిందని అయితే మాత్రం కార్పొరేటర్ దేదీప్యారావు చెప్పుకొచ్చారు. కానీ కార్తిక్తో దేవ, వార్త, హైదరాబాద్.